Welcome to Telugu J channel. ఈ రోజుల్లో చాలా మందిని బాధ పెడుతున్న సమస్య బట్టతల. నిరంతరం పని ఒత్తిళ్లు, విపరీతమైన వాతావరణ కాలుష్యం, ఆహారంలో పోషకాహారలేమి, వీటి వల్ల వెంట్రుకలు ఫటఫట రాలిపోతున్నాయి. దీంతో చిన్న వయసులోనే బట్టతల వచ్చేసి నలుగురిలో చిన్నబుచ్చుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు తెలుసుకోబోయే ఇంటి వైద్యంతో బట్టతలపై సులువుగా వెంట్రుకలు మొలిపించవచ్చని ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. ఇంతకు ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. దానికంటే ముందు మీరు ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా తెలుగు జై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉల్లి రసం ఒక చెంచా, ముల్లంగి రసం ఒక చెంచా కలిపి మెత్తటి గుడ్డతో ఓ అరగంట పాటు తలపై మెత్తగా రుద్దాలి. గట్టిగా రుద్దితే చర్మం కములుతుంది, జాగ్రత్త. ఒక గంట తర్వాత కుంకుడు రసంతో కడుగుతుంటే మెరిసే బట్టతలపై మీద కూడా వెంట్రుకలు వస్తాయి. రెండు లేదా మూడు నెలలకు సన్నగా వెంట్రుకలు రావడం మొదలయ్యాక గుండు చేయించుకోవాలి. లేదంటే వాటి వరకు షేవ్ చేయించుకోవాలి. తరువాత మళ్ళీ పైన చెప్పిన విధంగా రసం రాయాలి, మళ్ళీ తీసేయాలి. అలా వెంట్రుకలు మందంగా వచ్చే వరకు ఐదు లేదా ఆరు సార్లు చేయాలి. ముల్లంగి దొరకకపోతే ఉల్లి రసంతో కూడా పైన చెప్పినట్లుగా చేయవచ్చు. కానీ మీకు ఫలితం బాగా రావాలంటే మాత్రం ముల్లంగి వాడటం తప్పనిసరి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you.